ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము నూట ఇరవైవ భాగం. లీలా సరస్వతుల యొక్క సంవాదం జరుగుతూ ఉంది. లీల తన పూర్వజన్మ వృత్తాంతాన్నంత జన్మల వృత్తాంతాన్ని అంటే ఎనిమిది వందల జన్మలు ఎత్తినట్టు ఆ ఏ ఏ జన్మల్లో ఎలాగా ఏ విధంగా చరించినట్టు ఆ వృత్తాంతాన్ని అంతా కూడాను అమ్మవారి ముందు ఏకరువు పెట్టింది. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ కూడాను ఆ వశిష్ఠ బ్రాహ్మణుడి ఆ గిరిగ్రామంలోని ఆ వశిష్ఠ బ్రాహ్మణుడి ఇంట్లో కదా ఉన్నారు. ఆ ఇంటి నుండి వెలుపలికి వచ్చి అటు ఇటు బయటంతా తిరగసాగారనమాట. అక్కడ గ్రామస్తులు ఎవ్వరికి వీళ్ళు కనిపించడంలా అదృశ్య రూపంలో తిరుగుతూ ఉన్నారన్నమాట. ఆ పరిసరాలన్నీ గమనిస్తూ ఉంటే లీలాదేవికి తన పూర్వజన్మ వృత్తాంతం అంతా, తన సంసారము, ఆ సంగతులన్నీ ఒకటమ్మట ఒకటి గుర్తుకొస్తూ ఉన్నాయట. వాటన్నిటినీ సరస్వతీదేవికి వివరిస్తూ రాసాగింది లీల. అంటుంది, దేవి, ఇక్కడే నేను పూర్వం అరుంధతి అనే పేరుతో బ్రాహ్మణ వనితగా జన్మించానమ్మా. నా శరీరం అప్పుడు ఎలా ఉండేదో తెలుసా? బక్క చిక్కి సన్నగా ఉండేదాన్ని. దర్భలను చీల్చి చీల్చి నా అరచేతి అరచేతులు ఎప్పుడు మొద్దుబారిపోయి ఉండేవి. ఇక్కడ వాల్మీకి మహర్షి గ్రామీణ జీవితంలో ఒక కుటుంబాల్లో జరిగేటువంటి ఆ యొక్క పనులన్నీ కూడాను ఆ లీల ద్వారా చెప్పిస్తున్నాడు. గ్రామీణ జీవన విధానం ఎలా ఉండేదే కూడా మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంటుందన్నమాట. తల్లి, మా ఇంటికి నిరంతరం అతిథి అభ్యాగతులు ఎప్పుడూ వస్తుండేవాళ్ళు. వాళ్ళని సేవించడం నా ప్రధాన కర్తవ్యంగా ఉండేది. గృహకృత్యాలను ఏమాత్రం నేను అలసత్వాన్ని వహించేదాన్ని కాదు. స్త్రీ యొక్క ఆ ధర్మాన్ని చెప్తోంది ఇక్కడ. రాత్రింబవళ్ళు ఇంటి పనులన్నీ చేసుకునేదాన్ని నేను. దాసీ జనాలు వాళ్ళందరినీ కూడా పురమాయిస్తూ గృహ కృత్యాలన్నీ కూడాను చక్కగా నిర్వర్తించేటట్టు నేను చూసుకుంటుండేదాన్ని. మంచి గృహిణిగా, అంటే ఒక గృహిణి ఎలా ఉండాలో అన్నది ఆ లీల లీల మాటల్లో మనకి అర్థమవుతుందన్నమాట. అప్పుడు అసలు నాకు ఆ విధంగా అంటే లౌకికమైనటువంటి ఆ జీవనంలో నేను మునిగి తేలుతూ ఉన్నప్పుడు అసలు నేనెవరు, ఈ సంసారం ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా యొక్క గమ్యం ఏంటి అనేటువంటి ఆలోచనలే వచ్చేవి కాదమ్మా నిజంగా. అంటే పూర్తిగా అందులో నేను మమైకమైపోయాను ఆ సంసారంలో.
తల్లి, నా భర్త కూడాను శ్రోత్రియుడే, కానీ అతను కూడా సంసారంలోనే మునిగి తేలుతూ ఉండేవాడు. అంటే మునిగి తేలేవాడు కాబట్టే నేను రాజును చూస్తూనే రాజు యొక్క పరివారాన్ని, రాజు యొక్క ఆ యొక్క ఆ వెళ్ళడం చూస్తూ, వైభవోపేతమైనటువంటి రాజు యొక్క జీవితాన్ని చూస్తూనే, అరే నాకెందుకు ఇది రాలేదు, నేను కూడా ఇలా అయితే బాగుండు అనేది వచ్చింది అంటే ఆయన కూడా సంసారంలో మునిగిన వాడే లెక్క అన్నమాట. ఎవరు? ఆ వశిష్ఠుడు. ఇలా నా సంసారం నేను చేస్తూ చేస్తూ ఉన్నానమ్మా. కొంత కాలానికి నా శరీరము ఎండుటాకులా శుష్కించింది. ఏంటి శరీరం లక్షణాలు? షడ్భావికారాలు, స్థితి జాయతే వర్ధతే పరిణమతే విపర్యతే నశ్యతే. షడ్భావికారాలు శరీరానికి ఉన్నాయి కదా. పండుటాకులాగా నా శరీరం శుష్కించింది. వార్ధక్య భారంతో ఒళ్ళంతా కూడాను నా ఒళ్ళు వణకసాగింది గడగడ. అప్పట్లో అలా ఉండేదమ్మా. తల్లి చూడు చూడు చూడు, ఇక్కడ చూసారా పుష్ప వాటిక ఎలా ఉందో? ఆ ఆ పుష్ప వాటిక, ఆ ఆ పూలతో కూడినటువంటి అది చూసారా? అది అది నా అశోకవనం, నా నేను పెంచుకున్న అశోకవనం, నా చేతులతో నీళ్లు పోసి పెంచినటువంటి మొక్కలు అవన్నీ. ఇలా చూడమ్మా, ఇది నా పుష్కరిణి, నా కొలను. అలా చూడు అమ్మా, అక్కడ చూడు, ఆవిడ ఏడుస్తూ కూర్చోందే, శోకంతో కూర్చొనుందే, ఆవిడెవరో తెలుసా? నా పరిచారిక. నేను మరణించానన్నటువంటి భావనతో ఆమె చూడు ఎంత ఆ బాధ శోకంతో ఉందో గమనించు. ఏడుస్తూ ఉంది చూడు. తల్లి తల్లి ఇట్రా ఇట్రా, ఇది నా భోజనశాల, ఇక్కడ నేను భోజనం చేసేదాన్ని, ఇక్కడ నా నిద్ర పడక గది, నిద్రపోయేదాన్ని, ఇదో ఇది నా విహార స్థలం. అదిగదిగో అలా చూడు చూడు చూడు, ఏడుస్తున్నాడే వాడే నా పెద్ద కొడుకు జ్యేష్ఠ శర్మ. నా ఇల్లు చూసావా తల్లి, ప్రస్తుతం ఎంత కళావిహీనమైందో. అమ్మా నాకు బాగా గుర్తొస్తోంది, ఆ కాలంలో నా భర్త నేను రాజు నగుదునుగాక అని కోరుకున్నాడు, చాలా గట్టిగా సంకల్పించాడు. ఆ సంకల్పం ప్రకారమే ఆయన ఇప్పుడు రాజయ్యాడు. ఆ జీవుడు ఇప్పుడు ఇక్కడ ఈ ఆకాశంలో గాలిలాగా, ఆ గాలిలో ఉండే పరిమళంలాగా ఇక్కడే గృహాకాశంలో రాజ్యాన్ని చేస్తూ ఉన్నాడు. అయితే తాను ఇక్కడే ఉన్నాను అని గ్రహించలేకున్నాడు. ఎందుకంటే ఏమక మళ్ళీ ఆయనకి అంత ఆ సిద్ధి రాలేదన్నమాట. ఆయన చిత్తాకాశంలోనే మునిగి తేలుతున్నాడు ఇంకా. కాబట్టి నేను నేనే అన్నటువంటి ఆ గ్రహింపు అతనికి రాలేదు. <chuckles> తల్లి, ఈ గృహంలోనే ఈ ఆకాశంలో కోటి యోజనాలు కూడినటువంటి రాజ్యాన్ని అతను చేస్తున్నాడు.
ఈ బ్రాహ్మణ గిరి గ్రామంలో ఉండే ఆకాశంలో కోటి కోటి యోజనాల రాజ్యం ఇమిడి ఉందంటే ఎంతమ్మా ఇది ఎంత మాయగా కనిపిస్తోంది తల్లి. <laughs> కాబట్టి అమ్మా, నా భర్తగారు ప్రస్తుతం పాలిస్తున్నటువంటి రాజ్యం ఉంది కదా, ఆ రాజ్యాన్ని ఇప్పుడు నేను చూడాలన్న కోరిక ఉంది, మనం వెళ్దాం పద వెంటనే, ఆ ఆ రాజ్యాన్ని కళ్ళారా నేను చూస్తాను అంటుంది. ప్రయత్నం అనేది ఉంటే దూరం అనేది లేదు కదా అంటుంది ఆమె. ఎవరికైనా మనకు కూడా అంతే, ఒక ప్రయత్నం చేసినట్లయితే దేన్నైనా సాధించవచ్చు. అర్థమైందా? ఏదైనా సాధించొద్దు ప్రయత్నంతో. కాబట్టి ప్రయత్నశీలులకు దూరం ఏముందమ్మా, పద అని అమ్మవారిని కోరుతూ అమ్మవారిని పురమాయిస్తోంది లీలనమాట. సరస్వతిదేవి సరే ఈమె ఏం ఏమి అడిగితే ఆమెకి ఈమె అంగీకరిస్తుంది. సరస్వతి అంగీకరించింది. ఇద్దరు కలిసి మళ్ళీ ప్రయాణం సాగించాడు. ఇద్దరు ప్రయాణం చేస్తూ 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 ఉన్నారు. మేఘాలు, వాయువు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అంతా సిద్ధులు చరించే ప్రదేశాలు అన్నీ దాటి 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 దాటిపోయారనమాట. ఆ తర్వాత స్వర్గం స్వర్గాన్ని కూడాను, బ్రహ్మలోకాన్ని, స్వర్గలోకాన్ని, వైకుంఠాన్ని కూడా అలాగా దాటిపోయారట. అన్నీ దాటి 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 దూర ప్రదేశాలకు చేరుకున్నారు. అచ్చట <laughs> వాళ్ళు వచ్చినటువంటి ఆ దూరాన్ని ఒక్కసారి ఎనుదిరిగి ఇలా చూశారట ఇద్దరు. అక్కడ వెనుక తిరిగి చూసినప్పుడు లీలకి, అమ్మవారి కాదు కానీ లీలకి సూర్యుడు చంద్రుడు ఏమీ కనిపించలేదంట. ఎలా ఉందంటే దట్టమైనటువంటి పెను చీకటి సముద్రంలాగా వ్యాపించిందంట. లీలకు అనుమానం వచ్చింది. అమ్మా తల్లి, ఏంటి సూర్యుడేడి, చంద్రుడేడి, నక్షత్రాలేవి, ఈ గాఢాంధకారం ఏంటి, ఎక్కడ వెలుగన్న మాటే లేదే, ఏమిటి ఆశ్చర్యం, నాకు నాకేం అర్థం కావట్లేదంటూ ఎలుగెత్తి అరిచింది అమ్మవారి, అరిచి అడిగింది అమ్మవారిని. వెంటనే అమ్మవారు చెప్తున్నారు, లీలా, ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు, నువ్వు సూర్యచంద్రాదులను దాటి ఎంతో దూరం వచ్చేసావు. మామూలుగా లోతైనటువంటి బావి ఉందనుకో, బాగా పాడుబడిన బావి, లోతైన బావి, ఆ లోపల మిరుగు మినుగురు పురుగు వెలుగుతుందనుకో, నీకు కనిపిస్తుందా? అలాగే ఇక్కడికి నువ్వు చాలా దూరం ప్రయాణించి వచ్చావు కాబట్టి ఇక్కడ సూర్యుడు కనిపించడు. కాబట్టి మాకు సూర్యుడు కానీ నక్షత్రాలు కానీ ఏవి కనిపించడు. ఆహా, అలాగా అమ్మా, సూర్యుడు చంద్రుడు నక్షత్రాలే కనపడనంత దూరం వచ్చామా మనము? సరే సరే అమ్మా, అదేంటి ఆ వైపున ఏదో ఒక దారిలాగా కనిపిస్తుందే, చూడండి చూడండి ఆ దారి ఎటువైపు పోతుంది అని అడిగింది లీలన్నమాట.
ఆ దారిలో నుంచేనా మనం పోవాల్సింది? ఇప్పుడు ఇక్కడి నుంచి మనం పోవాల్సింది ఆ దారేనా అంటోంది లీల అన్నమాట. వెంటనే అమ్మ చెప్తోంది, లీలా అది దారి కాదు, ఏమీ కాదమ్మా లీలా, దారి కాదది, బ్రహ్మాండం యొక్క పై డిప్ప, బ్రహ్మాండం యొక్క పై డిప్ప అంటే పై కప్పు. ఇంతకు ముందు చూసావే నువ్వు, సూర్యుడు చంద్రుడు నక్షత్రాలను గోల పెడుతున్నావే, ఆ సూర్యుడు చంద్రుడు నక్షత్రాలన్నీ కూడాను ఈ బ్రహ్మాండంలోంచి పైకి లేచినటువంటి ధూళి కణాలు లీలా అంటూ ముగించింది సరస్వతీమాత. రేపు బ్రహ్మాండాన్ని గురించి ఏం వర్ణిస్తుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.